ఆది గణపతి అయినవెల్లి గణపతికి అద్భుతమైన కానుక. ఇకపై అయినవెల్లి ఆది గణపతి భక్తులకు విశిష్ట రోజులలో స్వర్ణ సటారి బంగారు పాదుకలతో ఆశీర్వాదం. పూర్వ ఆంధ్రప్రదేశ్ తొలినాళ్లలో కొత్తపేట నియోజకవర్గ శాసనసభ్యులు కీర్తిశేషులు శ్రీ మంతెన సుబ్బరాజు గారి వంశీకులు శ్రీమాన్ శ్రీ వెంకట కృష్ణరాజు దుర్గావతి దంపతులు, వారి కుమారులు శ్రీమాన్ సూర్య సుబ్బరాజు శ్వేతా దంపతులు కోనసీమ జిల్లా అయినవెల్లి క్షేత్రంలో ఆది గణపతికి శ్రీ విఘ్నేశ్వర స్వామివారికి 30 లక్షల విలువ కలిగిన 369 గ్రాముల స్వర్ణ సటారి బంగారు పాదుకలు ఈరోజు మే 18, 2025న ఉదయం వేద పండితుల సమక్షంలో స్వర్ణ పాదుకలకు సంప్రోక్షణ చేసి స్వామివారికి దేవస్థానం సహాయ కమిషనర్ మరియు కార్యనిర్వహణాధికారి శ్రీ ఎం సత్యనారాయణ రాజు గారి ఆధ్వర్యంలో సమర్పణ చేశారు. అనంతరం దాతలకు దేవస్థానం వేద ఆశీర్వచనము, స్వామివారి చిత్రపటం, శేషవస్త్రములు అందజేసినారు. ఓం నమో విఘ్నేశ్వరాయ.